మన వినాయకుని లడ్డు 3 రోజులు ఎంతో పవిత్రమైన ప్రత్యేక పూజలు జరిగినవి. వినాయకుని లడ్డు తీసుకోవాలంటే ఎవరన్నా తీసుకోవచ్చు. 2016లో ముందుకు రావాలప్ప.
5100.
5100 డంకునలో నాగేంద్ర మామ శాపల్ రెడ్డి 5100.
6100.
సొంటనల్లో ఆంజనేయ
6100.
6100. సొంటనల్లో ఆంజనేయ 6100. దుమ్మనోళ్ళు వీరేష్ 8000. రావాలప్ప ముందరికే. 8000 వీరేష్, దుమ్మనోళ్ళు వీరేష్.
ఆ తర్వాత
వినాయకుని లడ్డు. దుమ్మనోళ్ళు వీరేష్ లడ్డు 8000 8000 రూపాయలు. దుమ్మనోళ్ళు గారి వీరేష్ 8000.
రారింగా.
టైం లేదు, ఇందుకే చాలా టైం అయింది.
రామరెడ్డి.
దొడ్ల రాముడు 9000. పరమవాకుల రాముడు 9000. ఆ వినాయకుని లడ్డు 9000 రూపాయలు. రెండోసారి.
ఒకటోసారి ఇంకా ఇప్పుడు.
ఒకటోసారి.
లే.
ఒకటోసారి.
దుమ్మన్న గారి చత్రెడ్డి కొడుకు మాదేవ 10,000. 10,000.
దుమ్మన గారి సత్యరెడ్డి కొడుకు.
బొమ్మన గారి సత్యరెడ్డి కొడుకు మాధవ్ 10,000 రూపాయలు. వినాయకుడి లడ్డు, వినాయకుని లడ్డు 10,000 రూపాయలు. దుమ్మన గారి సత్యరెడ్డి కొడుకు మాధవ్ 10,000 రూపాయలు. ఒకటోసారి రావాలి ముందరికి. ఆ వినాయకుని లడ్డు ఎంతో పవిత్రమైన 3 రోజులు ప్రత్యేక పూజలు జరిగినవి. దుమ్మన గారి కొడుకు మాధవ్ 10,000 రూపాయలు వినాయకుని లడ్డు రావాలి ఒకటోసారి.
కొట్టంగా ఒకసారి అనుకుంటుంటే ఒకసారి.
10,000 రూపాయలు దుమ్మన గారి సతిరెడ్డి కొడుకు మాధవ్ 10,000 రూపాయలు వినాయకుని లడ్డు. ఒకటోసారి రావాలమ్మా ముందరికి రావాలి తొందరగా, టైం లేదు, ఇంటికి టైం అవుతుంది, మాడం అవుతుంది.
ఏ మీరు ఇవ్వకండి.
ఒకటోసారి దుమ్మన గారి సతిరెడ్డి కొడుకు మాధవ్ 10,000 రూపాయలు ఆ వినాయకుని లడ్డు. ఒకటోసారి రావాలి ముందరికి.
మారేలు గోవిందాక 11,000.
నువ్వా?
11,016.
ఆకి పేరు పెద్ద కోపాయాలంటే పెద్ద కోపాయలు తిక్కోడు
పెద్ద గోపయ్య కొడుకు తిక్కన్న
తిక్కోడు.
11,016.
11,016. ఆ వినాయకన లడ్డు ఒకటోసారి గోపయ్య గారు పెద్ద తిక్కన్న లడ్డు 11,016.
కొట్టలు ఉల్లాసం వస్తుంది మరి.
ఒకటోసారి 11,016 రావాలి ముందరికి. 11,016 తిక్కన్న పెద్ద గోపయ్య కొడుకు తిక్కన్న ఆ వినాయక లడ్డు 11,016. ఒకటోసారి ముందుకు రావాలి, టైం లేదు, ఎందుకు టైం అయిపోతుంది, తొందరగా ముందుకు రావాలి.
సోమేష్ నాయుడు.
11,016, 11,016 ముందుకు రావాలి. ఒకటోసారి ఒకటోసారి 11,016 గోపయ్య గారి తిక్కన్న.
రెండు పిచ్చిలేకపో.
ఏ బంగారాన్ని ఊకోవాలండి మీరు, ఏమే అగరొద్దండి.
రెండోసారి
నాదే ఏ ఊరు ఇస్తారు?
రెండోసారి టైం లేదప్పా, టైం అయిపోతుంది, వాన వారం అవుతుంది. ఏం
12,016లో దుమ్మాల సత్తిరెడ్డి కొడుకు మాధవ్.
దుమ్మన గారి సదిరెడ్డి కొడుకు మాదేవ్
12,016.
12,016. రెండోసారి ముందుకు రావాలి, ఏం టైం లేదు, ఏం మగ్గలు చూడకండి.
ఎంత?
అవును, ఒకటేసారి అన్నా నువ్వు.
13 మామ, 13. పెద్ద కోపాయలు తిక్కోడు.
13.
పెద్ద పెద్ద గోపయ్య కొడుకు తిక్కన్న ఎంత?
13,116.
13,000. ఆ వినాయకుడి లడ్డు
పవిత్రమైన
13,116.
13,016 తిక్కన్న.
అట్లా పెద్ద కోపయ్య గారు తిక్కన్న.
13,500 అంట దుమ్మన.
దుమ్మన గారి మాదేవ్ 13,000 13.5,
13.5.
13,500.
13,500,
కనంటే రే ఉల్లాసం వస్తుంది.
13,500.
14,000 అంట మామ.
14,000.
14.
పెద్ద గోపయ్య తిక్కన్న 14,000, 14,000. ఆ వినాయక లడ్డు ఎంతో పవిత్రమైన వినాయక లడ్డు 14,000, 14,000.
అట్లా ఓపుకుండల్లా.
ముందుకు రావాలి, ఏం చూసేలో టైం అవుతుంది, తొందరగా ముందుకు రావాల్సిందిగా మరి మరి చెప్తున్నాను.
ఉల్లాసం.
ఆ వినాయక లడ్డు టైం దాటిపోతుంది.
కా ఉన్నప్పుడు కొట్టండి.
ఒకటోసారి.
ఒకటోసారి పెద్ద కోపయ్య కొడుకు తిక్కన్న 14,000, 14,000, 14,000.
14 5.5.
ముందుకు రావాలప్పా, వినాయకుడు టైం అవుతుంది, ఏం చూసారు? 14,000 ఒకటోసారి, ఒకటోసారి 14,000,
ఏ వద్దు, ఏ ఊకోడలే, ఓపుకుంటా
ఒకటోసారి. టైం లేదు,
అంతేలా
ఇంకా సొమ్ము చెరుకులో వాళ్ళు ఉండవప్ప, టైం లేదు. 14,000, 14,000,
మరి.
300,
500, 500, 500 తమ్మా.
300, 300.
14,000 తిక్కన్న ఒకటోసారి.
14,500.
14,500. దుమ్మన్న గారు సత్రెడ్డి కొడుకు మాధవ్.
దుమ్మన గారి సత్తిరెడ్డి కుమారుడు మాధవ్ 14,500.
14.5.
ఒకటోసారి 14,500.
అయిపోయినా? 15,000.
పెద్ద కొడుకు తిక్కన్న 15,000. ఒకటోసారి 15,000, 15,000, 15,000, 15,000. పెద్ద కొబ్బరి కొడుకు తిక్కన్న 15,000. ఆ వినాయక లడ్డు ఎంతో పవిత్రమైన ప్రత్యేక పూజలు జరిగిన వినాయక లడ్డు 15,000, 15,000. ఒకటోసారి, ఒకటోసారి ముందుకు రావాలి.
యారు ఏ మీరు హనుమన హనుమన ఒకటేసారి అన్నా అట్లా ఒకటేసారి అన్నా
ఒకటోసారి 15,000, ఒకటోసారి, ఒకటోసారి 15,000,
మీరు అనేటప్పుడు వీడియో తీసుకున్నప్పుడు ఇట్లా మాకు మీరు ఆడుకునే వీడియో తీస్తానా?
15,000. పెద్ద కొబ్బరి కొడుకు తిక్కన్న ఆ వినాయక లడ్డు 15,000.
మీరు సొప్ప తప్పకుండా మీరే నన్ను వీడియో తీస్తాను ఇంకా.
ఒకటోసారి ముందుకు రావాలప్ప.
ఓ మీరు సొప్ప
15,000, 15,000, 15,000.
ఇట్లా అనుకుంటే
ఒకటోసారి రావాలప్పా, టైం లేదు, టైం అయిపోతుంది. ఆ వినాయకుడిని ఎంత తొందరగా చేసుకుంటాం మనకి. 15,000. ఆ రెండోసారి, ఆ రెండోసారి
ఇట్లా తిరుగు, ఇట్లా తిరిగేసాను. 15,500.
దుమ్మన గారు సత్తిరెడ్డి కొడుకు,
దుమ్మనే గారి
దుమ్మన గారు సత్తిరెడ్డి కొడుకు మరియు 15,000, 15,500. రెండోసారి 15,500.
ఆరా
పెద్దకోపాయి కొడుకు తిక్కన 16,000, 16,000. పెద్ద కొడుకు తిక్కన 16,000. రెండోసారి, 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 రెండోసారి లానబా తొందర తొందర పాడండి, చెప్పండి ఏమంటే. రెండోసారి
అట్లా
చూడండి.
చూడండి.
ఎన్నైనా రావచ్చు, ఎన్నైనా రావచ్చు.
రెండోసారి పెద్ద కోపాయి కొడుకు తిక్కన్న 16,000.
ఇంకా 16,000 లడ్డు కొనుక్కునింది.
ఆ తిక్కనికి లడ్డు. ఇంకా పాడవాళ్ళు ఉంటే రానప్ప ముందుకే, తొందరగా చెప్పండి, టైం లేదు, ఇంటికి వారం వారం అవుతుంది. రెండోసారి పెద్ద కోపాయి కొడుకు తిక్కన్న 16,000, 16,000. రెండోసారి లడ్డు 16,000, 16,000. రెండోసారి 16,000, 16,000, 16,000.
చాలా
పెద్ద కోపాయి కొడుకు తిక్కన్న 16,000.
16,000. నూరు లేదు, 500లే.
ఎట్లా? 100, 500.
నూరానా?
దుమ్మన గారి బసవరాజ్,
ఎవరైనా కానీ మాకేం లడ్డు పోవాలా.
నీకేమా?
500లే.
దుమ్మన్న గారు సతరెడ్డి కొడుకు మాధవ్, అదే కదా?
116.
దుమ్మన గారి సతిరెడ్డి కొడుకు మాధవ్ 16,100, 16,100, 16,100.
16,200.
ఆ వినాయకుడు లడ్డు.
16,200 అక్క, 16,200.
పెద్ద గోపాయ కొడుకు తిక్కన్న 16,200. ఆ వినాయకన లడ్డు 16,200. రెండోసారి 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 ఆ పెద్ద గోపాయ కొడుకు తిక్కన్న 16,200. ఆ వినాయకన లడ్డు 16,200. రాండి, టైం లేదా, తొందరగా చెప్పండి.
లేదా? మాట మాట్లాడు.
400, 400 అంతే. నువ్వు
ఆగు, ఆగు, ఆగు. చూడండి, 17 కట్టి
17 వద్దు, 16.5 పోతుంది. 400 అంతే.
రెండోసారి రెండోసారి పెద్ద గోపాయ కొడుకు తిక్కన 16,200, 16,200.
ఎక్కను
ఆ వినాయకుని లడ్డప్ప. రెండోసారి రెండోసారి 16,200, 16,200, 16,200.
ఇదిదో అక్క ఎంత?
ఆ వినాయకుని లడ్డు రెండోసారి పెద్ద గోపాయ కొడుకు తిక్కన ఆ లడ్డు వినాయకుని లడ్డు వశమవుతుందప్ప, టైం అవుతుందప్ప.
అనుభవంగా.
16,200, 16,200. ఆ మూడోసారి మూడోసారి మూడోసారి
అయ్యప్ప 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 అయ్యప్ప.
మూడోసారి మూడోసారి.